నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం కృషి విజ్ఞాన కేంద్రాన్ని అదనపు కలెక్టర్ నాగేష్ తో కలిసి కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు ఉపరాష్ట్రపతి జగదీప్ దంకడ్ ఈ నెల ఇరవై ఐదున మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం తునికి శివారులోని గ్రామీణ వికాస్ ఫౌండేషన్ ఏకలవ్య కృషి విజ్ఞాన కేంద్రానికి రానున్నారని విజ్ఞాన కేంద్రం నిర్వాహకులు చేస్తున్న ఏర్పాట్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు సేంద్రియ విధానం ద్వారా సాగు చేస్తున్న పంటలు వివరాలు రైతులతో ముఖాముఖి కార్యక్రమాలు ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారని నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు తదితరులు పాల్గొన్నారు న్యూస్ మెదక్ జిల్లా బ్యూరో రిపోర్టర్ బుచ్చన్నది మొట్టమొదట ఈ స్కూల్లో మాకు ఐదు ఆరు తరగతులు అనేటువంటి వాటితోటి ప్రారంభిస్తారు తర్వాత తర్వాత దినదిన ప్రవర్తమానంగా ఇప్పుడు మా దగ్గర ఐదు వందల నలభై ఏడు మంది పిల్లలు మాకు ఎన్రోల్ అయి ఉన్నారు సార్ అయితే ఆరు వందల నలభై మంది మాకు శాంక్షన్ పెడుతుంది సార్ మీడియాకి మెయిన్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా హానరబుల్ సీఎం గారు సో ఏవైతే మనకి డైట్ చార్జెస్ అంటాము అంటే ఏదైతే మీ అందరికి కూడా తెలిసి ఇక్కడ వచ్చిన పేరెంట్స్ కి మన పిల్లలకి ఏదైతే మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానివ్వండి సో తర్వాత లంచ్ కానివ్వండి తర్వాత స్నాక్స్ కానివ్వండి ఈవినింగ్ లో తర్వాత డిన్నర్ కానివ్వండి సో ఇది ఏదైతే మనం వాళ్ళకి పెరుగుతా ఉన్నామో ఇంకా పౌష్టిక ఆహారం మన పిల్లలకు పెట్టాల్సిన అవసరం ఉంటది సో ఇది ఒక్క పిల్లలకి అన్నటువంటి విధంగా కాకుండా ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ లా అంటే రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవేవైతే ఉన్నాయో సో ఎస్సీ వెల్ఫేర్ కానివ్వండి బీసీ వెల్ఫేర్ కానివ్వండి ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి మైనార్టీ వెల్ఫేర్ కానివ్వండి ఇతర పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ కానివ్వండి ప్రీ మెట్రిక్ హాస్టల్స్ కానివ్వండి రెసిడెన్షియల్ స్కూల్స్ రెసిడెన్షియల్ కాలేజెస్ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజెస్ సో వీటన్నిట్లో కూడా మన పిల్లలు ఎక్కడైతే చదువుకుంటా ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా పౌష్టిక ఆహారం అనేది మనం కంపల్సరీగా ఇవ్వాలనేసి ఒక మంచి ఉద్దేశంతో ఆనరబుల్ సీఎం గారు మొత్తం మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు సో సీఎం గారు కూడా ఒక ఇన్స్టిట్యూషన్ లో పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు సో మన జిల్లాలో సుమారుగా డెబ్బై ఐదు ఇన్స్టిట్యూషన్స్ లో మొత్తం ఆనరబుల్ ఎంఎల్ఏ ఎమ్మెల్యే ఆనరబుల్ ఎంఎల్సీస్ అదే విధంగా డిస్టిక్ ఆఫీసర్స్ సో అందరు కూడా మనము ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ కూడా పార్టిసిపేట్ అవుతూ ఉన్నాం సో ఈ రోజు మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేసి అంటే ఈ మెనూ ఏదైతే ఉందో ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇంకా మెరుగైన విధంగా సో అందరికి కూడా మెరుగైన ఆహారం అందించాలనే విధంగా సో ఆ మెనూని మనం ఈ రోజు ఇనాగ్రేట్ చేసుకోబోతా ఉన్నాం సో ఆ మెనూలో సో ఆ పౌష్టిక ఆహారం అందించాలంటే ఉట్టిగా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే సరిపోదు సో ఆ ప్రభుత్వం తరఫు నుంచి ఏదైతే మనము ఆ మెనూ పాటించడానికి మనకి డబ్బులు ఇస్తా ఉంటాము సో దాన్ని మనం పెంచాల్సిన అవసరం ఉంటుంది అనేది కూడా మరి ప్రభుత్వం గ్రహించి ఇంతకు ముందు వరకు సో లాస్ట్ పదేళ్ళు దానికనే ముందు కూడా మనం ఎంతైతే అమౌంట్ ఇస్తా ఉన్నామో ఈ డైట్ ఛార్జెస్ కి దాన్ని సుమారుగా నలభై శాతం వరకు కూడా మరి ప్రభుత్వం పెంచడం జరిగింది తెలంగాణ ప్రభుత్వము సో ఇది చాలా హర్షించేట విషయం సో పేరెంట్స్ అందరికీ కూడా ఇది చెప్పాల్సిన అవసరం ఉంది కలిసి లంచ్ చేసి మళ్ళీ అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అవన్నీ కూడా చూడాల్సిందిగా మీకు చెప్తా ఉన్నాము సో అవన్నీ చూసినట్టయితే కూడా ఏ విధమైన క్వాలిటీ ఫుడ్ మనం పిల్లలకి ఇస్తున్నాం అనేది కూడా మీకు తెలవడం జరుగుతుంది సో అదే విధంగా పిల్లలకి కంపల్సరీగా మేము ప్రతి ఇన్స్టిట్యూషన్ లో కూడా వాళ్ళకి ఫ్రీ మెడికల్ హెల్త్ చెకప్ కూడా ఒకటి చేయడం జరుగుతుంది సో వాళ్ళు ఏమైనా ఆరోగ్య సమస్యలు కూడా వాటి ట్రీట్మెంట్ చేసి వాళ్ళందరికీ కూడా మంచిగా ఉండే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ లో కూడా తీసుకోబోతా ఉంది సో ఇప్పటికే చాలా లేట్ అయింది సో మీ అందరు కూడా ఎదురు చూస్తా ఉన్నారు వేరే మినిస్టర్ గారు కార్యక్రమం ఉండడం వల్ల అక్కడ వెళ్ళడం కంట్రీని డెవలప్ చేసి ఫస్ట్ నేను అనుకుంది ఏంటంటే రిడ్యూస్ చేయాలి దాని తర్వాత కంట్రీని డెవలప్ చేయాలని మన కంట్రీ ఇప్పటికీ డెవలపింగ్ కంట్రీగానే ఉంది డెవలప్ అవ్వాలి అని ప్రతి ఒక్కరికి ఉంది అందు గురించి మనం అందరం మన కంట్రీని డెవలప్ చేయాలి మనం డెవలప్ చేస్తే మన కంట్రీ అనేది ప్రతి దాంట్లో ఫస్ట్ వస్తుంది దాంట్లో మనము మా సార్ ఎలా అయితే చెప్పారో అలా మనం నాలెడ్జ్ నేర్చుకున్నది విజ్డమ్ లాగా మార్చాలి సార్ మాకు అన్ని పరంగా సీజనల్ ఫ్రూట్స్ కర్రీ రైస్ దాల్ నెక్స్ట్ కర్డ్ స్నాక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు సార్ మాకు ఇప్పటివరకు ఎలాంటి లోట్ రాలేదని చెప్తున్నాను వన్ థింగ్ ఫస్ట్ మై గోల్ ఈస్ టు బికమ్ ఏ టీచర్ బికాస్ ఆఫ్ ఐ వాంట్ టు గెయిన్ నాలెడ్జ్ అండ్ ప్రొవైడ్ నాలెడ్జ్ టు చిల్డ్రన్ and secondly now so many parents and so many members are leaving their parents in the old old homes because of them. they are giving their lands their respect all of their houses property all of to their children but they are not at all not giving their enjoy moments with their parents also they are not spending at all 2 minutes or 1 minute with them so i want to do i want to become as teacher i safe as their moral values are after then i want to become as increase my position not as a became, become as a teacher not only as after the JL as professor and lecturer i want to like to become my increase my position اوه <laughs>